Hi, hello, good morning. Kadali Telugu creations కి మీకు అందరికీ స్వాగతం అండి. ఈ వీడియోలో మనం pitapuram పాదగయ విశిష్టతను తెలుసుకుందాం.
ఈ పూర్వం
పూర్వం గయాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు.
ఆయన
ఆయన రాక్షసులలో తప్ప పుట్టాడు. ఆయనకి దైవభక్తి చాలా ఎక్కువ.
ఒకసారి
ఒకసారి గయాసురుడు చేసిన తపస్సుకి విష్ణుమూర్తి సంతసించి ప్రత్యక్షం కాగా గయాసురుడు పృథ్వీ మండలం మీద ఉన్న అన్ని తీర్థముల కన్నా తన శరీరము పవిత్రంగా ఉండే వరాన్ని కోరుకున్నాడు.
గయా తన విష్ణు
విష్ణుమూర్తి వరాన్ని ఇచ్చాడు. దాంతో గయాసురుని సందర్శించిన వారి పాపాలన్నీ పటాపంచలయ్యి మరణించిన తర్వాత అందరూ స్వర్గానికి పోసాగారు.
మరణించిన గయా
గయాసురుడు చేసిన యాగాల వల్ల ఆయనకి ఇంద్ర పదవి లభించింది.
గయా
గయాసురుడు మంచివాడైనా అతని అనుచరులు రాక్షస కృత్యాలు చేసేవారు.
దాంతో
దాంతో యజ్ఞ యాగాదులకు అంతరాయం కలగడం వల్ల దేవతలు శక్తిహీనులయ్యారు.
వర్షాలు
వర్షాలు కురవక, పంటలు పండక ప్రజలు అవస్థపడసాగారు.
ఇంద్రుడు
ఇంద్రుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల గురించి తపస్సు చేయగా వారు ప్రత్యక్షమయ్యారు.
ఇంద్రుడు గయా
ఇంద్రుడు వారికి పరిస్థితిని వివరించి గయాసురుణ్ణి వధించి దేవతలకు అండగా నిలిచి సామాన్య ప్రజలను రక్షించమని కోరాడు.
సామాన్య దానికి
దానికి అంగీకరించిన త్రిమూర్తులు గయాసుర సంహారానికి ఒక పథకం వేశారు. వారి ముగ్గురు బ్రాహ్మణుల రూపంలో గయాసురుని దగ్గరకు వెళ్లి విశ్వశాంతి కోసం తాము తలపెట్టిన యజ్ఞానికి సహాయపడమని అడిగారు.
వారి గయా దానికి
దానికి గయాసురుడు ఏమి చేయాలో తెలపమనగా త్రిమూర్తులు పుణ్యక్షేత్రాలన్నీ మానవుల పాపాలతో కలుషితమవడంతో యజ్ఞాన్ని ఆ క్షేత్రాలలో చేయలేమని, 7 రోజులు జరిగే ఆ యజ్ఞాన్ని భూమండలం భరించలేదు గనుక గయాసురుడి శరీరం అన్ని పుణ్యక్షేత్రాల కన్నా పవిత్రమైనది గనుక ఆయన అంగీకరిస్తే ఆయన శరీరం మీద యజ్ఞం చేస్తామన్నారు.
యజ్ఞ 7 గయా ఆయన
దానికి గయాసురుడు సంతోషంగా అంగీకరించాడు.
అయితే
అయితే త్రిమూర్తులు 7 రోజులు జరిగే ఆ యజ్ఞం పూర్తయ్యే వరకు గయాసురుడు కదలకూడదని, కదిలినచో యజ్ఞం అసంపూర్తిగా ఉంటుందని, అలా అయితే తాము గయాసురుడిని సంహరిస్తామని చెప్పారు.
కదిలిన అలా అందుకు
అందుకు ఒప్పుకున్న గయాసురుడు తన శక్తి చేత తన దేహాన్ని యజ్ఞానికి అనువుగా ఉండేటట్లు పెంచాడు. అప్పుడు ఆ శరీరం తల బీహార్ రాష్ట్రంలోని గయలోను, నాభి ఒరిస్సా రాష్ట్రంలోని జాజ్పూర్లోను, పాదాలు ఆంధ్ర రాష్ట్రంలోని pitapuramలో ఉన్నాయి.
అప్పుడు అలా
అలా పెంచిన శరీరం మీద యజ్ఞాన్ని ప్రారంభించమన్నాడు.
విష్ణు బ్రహ్మ పరమేశ్వరుడు
విష్ణుమూర్తి తల భాగమందు, బ్రహ్మ నాభి ప్రాంతమునందు, పరమేశ్వరుడు కాలభాగంలో ఉండి యజ్ఞం ప్రారంభించారు.
గయా
గయాసురుడు యోగ విద్యచే తన శరీరాన్ని కదల్చకుండా ఉంచి రోజు కోడి కూతను మాత్రం వింటూ ఎన్ని రోజులైందో లెక్క పెట్టుకునేవాడు.
రోజు అలా 7వ
అలా 6 రోజులు గడిచాయి. ఏడవ రోజు గయాసురుని సంహరించే ఉద్దేశంతో శివుడు కోడి రూపం ధరించి తెల్లవారుజాము కాకుండానే కొక్కరొక్కో అని కూశాడు. ఈ విషయం తెలియని గయాసురుడు యజ్ఞం పూర్తయిందని సంతోషంగా కదిలాడు.
ఈ యజ్ఞం
అప్పుడు త్రిమూర్తులు యజ్ఞం పూర్తి కాకుండా గయాసురుడు కదిలాడు కనుక అతన్ని వధిస్తామన్నారు.
అతన్ని
గయాసురుడు అసలు సంగతి తెలుసుకుని త్రిమూర్తుల చేతిలో మరణము ముక్తిదాయకమన్నాడు.
త్రిమూర్తుల త్రిమూర్తులు తన
త్రిమూర్తులు వరం కోరుకోమనగా తన శరీరంలోని 3 ముఖ్య భాగములు తన పేరున త్రిగయ క్షేత్రములుగా ప్రసిద్ధి పొందేటట్లు ఆ క్షేత్రాలలో త్రిమూర్తులు ముగ్గురు 3 క్షేత్రాలలో నివసించి భక్తులను కరుణించాలని, 3 క్షేత్రాలు శక్తి నివాసాలు కావాలని, మానవులు చనిపోయిన తమ పితరులకు చేసే కర్మకాండలు ఈ క్షేత్రాలలో చేస్తే వారికి మోక్షం ప్రసాదించమని కోరుకున్నాడు.
తన ఆ భక్తులను ఆ మానవులు ఈ పూర్వం
పూర్వం మహానుభావులు కోరే కోరికలన్నీ మానవోద్ధరణ కోసమే.
అందుకే
అందుకే గయాసురుడు సకల మానవ సంక్షేమం కోసం ఆ కోరికలు కోరుకున్నాడు.
త్రిమూర్తులు గయాసురుడు
త్రిమూర్తులు తదాస్తు అన్నారు. గయాసురుడు పాదాలుంచిన చోట పాదగయ అయింది.
ఇక్కడ
ఇక్కడ ఈశ్వరుడు ప్రధాన దైవం. కుక్కుటం రూపంలో యజ్ఞం భంగం గావించిన ఈశ్వరుడు గయాసురుడి కోరిక ప్రకారం ఇక్కడ కుక్కుటేశ్వరుడుగా వెలిశాడు.
గయాసురుడి అష్టాదశ ఇక్కడ
అష్టాదశ శక్తి పీఠాలలో ఇక్కడ ఉన్నది 10వ శక్తి పీఠం పురుహూతికా దేవిది. త్రిగయ క్షేత్రాలలో పాదగయ శ్రేష్టమైనది అంటారు.
పాదగయ
పాదగయ క్షేత్రానికి క్షేత్రపాలకులు కుంతి మాధవ స్వామి.
ఈ
వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.